అండి, welcome to Lavanya Randoms. ఇవాళ మీకు ఫెస్టివ్ అవుట్ఫిట్స్ పిల్లలకి సంబంధించినవి చూపించబోతున్నాను SKANDA కలెక్షన్స్ నుంచి. సో ఇక్కడ నుంచి మనకి రెగ్యులర్ గానే ప్రైజెస్ చాలా డ్రాప్ లో మంచి వెరైటీ అనగానే పిల్లలకైతే కంపల్సరీ కొనాల్సిందే. అండ్ ఇలాంటి పట్టు లంగాలు వేస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తారు. సో విడిగా మనం ఏదైనా బొటీకి వెళ్ళి కుట్టించుకోవాలంటే చాలా హై ప్రైజెస్ ఉంటాయి కదా. సో ఇక్కడ SKANDA కలెక్షన్స్ లో వెరీ రీజనబుల్ కాస్ట్ లో మీకు ఇవాళ చూపించబోతున్నాను. సెమీ కంచిపట్టు, సెమీ గద్వాల్లో ఉన్నాయి. అండ్ ఆల్సో కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. పెద్దవాళ్ళకి కోటా లెహెంగాస్ ప్రీవియస్ వీడియోస్లో పెట్టినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మనం రీస్టాక్ చేయించారు, కుట్టించారు. ఇప్పుడు అవి కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్లీ పిల్లలకి చూసేద్దాము. ఇవి సెమీ కంచిపట్టు గద్వాలు కూడా ఉన్నాయి. వింటేజ్ కలెక్షన్స్ ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్లో stitching చేయించారు వీళ్ళు. వన్ టు ఫైవ్ ఇయర్స్ ఒక ప్రైస్, ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఒక ప్రైస్ ఉంటుంది. నేను ఇప్పుడు చూపించే వెరైటీ మీకు ఫర్ సపోజ్ ఏదైనా టెన్ ప్లస్ ఇయర్స్కి కావాలనుకున్న stitching చేస్తారు, ఎంక్వైరీ చేయండి, ప్రైస్ అనేది వేరుగా ఉంటుంది. సో ఫస్ట్లీ ఈ లెహెంగా అండ్ బ్లౌజ్ చూసినట్లయితే ఇది మనకి ఇలా బో ప్యాటర్న్లో ఇచ్చారు. నెక్లో వి స్టైల్ విత్ బో, చిన్న బుట్ట చేతులు, ఆరెంజ్ కలర్. ఇదేమో లెహెంగా వస్తుంది వింటేజ్ లుక్లో, checks model, purple with orange combination. లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. Can can కూడా ఇచ్చారండి. అంతా కలుపుకొని stitching కానీ ఫ్యాబ్రిక్ అయితేనే ఇలా మషిన్ వర్క్ మొత్తం కలుపుకొని only two thousand rupees. One to five ఇయర్స్కి మాత్రమే ఈ ప్రైసింగ్ ఉంటుంది. మీరు ఇంకా ఏజ్ పెరిగే కొద్దీ ప్రైస్ కూడా వేరియేషన్ వస్తుంది. సో అన్ని లెహెంగాసే కాదు, మనకి ఇలాగా ఫ్రాక్ విత్ కోట్ మోడల్లో కూడా stitching చేయించారు. ఎందుకంటే అందరికీ లెహెంగా కంఫర్ట్ ఉండదు కదా. కొంతమంది పిల్లలకి లెహెంగా వేస్తే కింద జారిపోతూ ఉంటుంది. లాంగ్ ఫ్రాక్ అయితే వితౌట్ కోట్ అయినా క్యారీ చేయొచ్చు, విత్ కోట్ అయినా క్యారీ చేయొచ్చు. సో ఇది చెక్స్ మోడల్లో skin colour with dark wine, iron కూడా చేయించేశారు, లుక్ బాగుంటుంది అని. దీనికి ఇలా బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా machine work front and side ఏమో హ్యాండ్స్ వచ్చేస్తాయి, బుట్ట చేతులు. ఫ్రాక్ అయినా లెహెంగా అయినా ఏది తీసుకున్నా టూ థౌజండ్ రూపీస్కే, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇది కూడా long frock with coat. Frock కూడాను మరీ స్లిట్స్ సన్నగా ఇవ్వకుండా ఇలా బ్రాడ్గా చేయించి బ్యాక్ సైడ్ జిప్ ఇచ్చేసారు. దీనికి గోల్డెన్ కలర్ బ్లౌజ్ తీసుకున్నారు. సో ఈ బ్లౌజ్ కూడా ఇలా కప్ మోడల్ అండి, ఎక్కువ పెద్దవాళ్ళకు వస్తూ ఉంటుంది. సో ఇలా బ్లౌజ్ లోపలికి వేసేసిన తర్వాత లుక్ కూడా చాలా బాగా వస్తుంది. ఇది నేను ఒకసారి మీకు ఇది ట్రై చేస్తాను వేసి చూపించడానికి. కిందనేమో పెప్లం మోడల్. విడిగా ఈ స్టిచ్చింగే మనకి రెండు వేల వరకు ఛార్జ్ చేస్తారు, రెండు వేల వరకు ఉంటుంది. సో ఇక్కడ మనకి మొత్తం stitching అయితేనేమి, మషిన్ వర్క్ అయితేనేమి మొత్తం కలుపుకొని ఈ ప్రైస్కి వచ్చేస్తుందండి. సో ఇది కంప్లీట్ లుక్ అయితే. సో బ్లౌజ్ కూడా వేసి చూపిస్తున్నా, సో మీకు కూడా ఐడియా వస్తుంది అన్న దాంట్లో ఇలా ఉంటుంది.
ఈ బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ బోట్ నెక్ లాగా తీసుకున్నారు. బ్యాక్ ఓపెన్, లెహెంగా లాగానే కనిపిస్తుంది వేస్తే. Green colour with magenta pink. And ఇదైతే మాత్రం నాకు భలే భలే నచ్చేసింది. డార్క్ పర్పుల్కి lavender colour combination. Fabric quality కూడాను ఎంత బాగుందోనండి చూడండి అసలు. మొత్తం చెక్స్ వచ్చేసి వింటేజ్ లుక్లో. ఈ కలర్ కాంబినేషన్ చూసే మనం ఫ్లాట్ అయిపోతాం. దానికి తోడు ఈ బ్లౌజ్ అనేది ఇలా కప్ మోడల్ తీసుకొని కింద పెప్లం స్టైల్ ఇచ్చేసారు. సో లుక్ ఇంకా ఎలివేట్ అవుతుంది ఇలా. ఇది కూడా టూ థౌసండ్ రూపీస్కి. దీనికి ఏంటంటే బ్లౌజ్ బార్డర్ కలర్ ఆరెంజ్ వచ్చింది కదా అని ఆరెంజ్ తీసుకొని దానికి ఇలాగా సీతారామం స్టైల్లో కాలర్ నెక్ ఇచ్చారు. విత్ హ్యాండ్స్ కూడా ఫ్రిల్స్ మోడల్. కలర్ అయితే చాలా బాగుంది చూడండి. ఇది దీంట్లో వచ్చిన ఫ్యాబ్రిక్ కాదు, మనకు విడిగా తీసుకొని కుట్టించారు మళ్ళీ. ఇది కూడా టూ థౌసండ్ రూపీసే. గ్రీన్ విత్ మెహన్ గ్రీన్ విత్ ఆరెంజ్ కలర్. ఇది పర్పుల్, పర్పుల్కి ఎల్లో కాంబినేషన్. బ్లౌజెస్ అయితే ప్రతిదీ ఒక్కొక్క మోడల్ చేయించారు. మనం stitching చేయించుకున్నా కూడా ఇన్ని చేయించలేమేమో మోడల్స్. స్లైట్ వింటేజ్ లుక్లోనే కాలర్ ఇచ్చారు, బుట్ట హ్యాండ్స్. ఇది అండి lehenga and blouse. Back side అయితే అన్నిటికీ జిప్స్ ప్రొవైడ్ చేశారు. ఆరెంజ్ విత్ పర్పుల్ ఎంత బాగుందో కదా. రెండు వేల రూపాయలే రెండు కేవలం. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఫ్రాక్ అయినా వేయచ్చు విడిగా, లేదా మీరు విత్ కోట్ అయినా పేరప్ చేసుకోవచ్చు. పింక్ కలర్ అండి, మజంతా పింక్కి లైట్ పింక్ షేడ్. దీనికి ఇలా స్కాలపింగ్ చేయించి రెండు సైడ్స్ కూడా మషిన్ వర్క్ చేయించారు. ఇక్కడ కింద లైట్ పింక్కి మజంతా పింక్ కాంబినేషన్. ఫ్లేర్ కూడా బాగుంటుంది, సరిపడా ఇస్తారు ఫ్లేర్ అనేది. బొట్టు కలర్కి మరూన్ కాంబినేషన్. దీనికి కూడా టూ సైడ్స్ వర్క్ చేయించారు. ఇది లాంగ్ ఫ్రాకే, వర్క్ ఏం లేకుండా ఇలా సింపుల్ మనకి మోడల్ బ్లౌజ్ అంటాం కదా, అలా చేయించారు ఫ్రంట్. ఇది కూడాను మగ్గం వర్కే, maggam work కాదు మషిన్ వర్క్. స్నఫ్ షేడ్కి మరూన్ కాంబినేషన్. వావ్, ఇది చాలా బాగుంది. ఫస్ట్ చూసాం ఈ బ్లౌజ్ మోడల్, మళ్ళీ ఇప్పుడు రిపీట్ చేయించారు. V neck style bow. So one more colour అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, రామా గ్రీన్, దానికి కాంట్రాస్ట్లో రెడ్ కలర్ మోడల్ బ్లౌజ్ ఇచ్చేసారు. అంటే షోల్డర్ బాగా కవర్ అయిపోయేలాగా, షోల్డర్ బాగా ఎలివేట్ అయ్యేలాగా ఇక్కడ బార్డర్ ఇచ్చేసి కిందేమో పెప్లం మోడల్ ఇచ్చారు. ఇదండి కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. సో ఇవన్నీ కూడా వింటేజ్ మోడల్స్. సో సంక్రాంతికి ఎక్కడెక్కడ షాప్స్కి వెళ్ళి ఆ పిచ్చి పిచ్చివన్నీ కొనుక్కునే బదులు ఇవి బెటర్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. చాలా బాగుంది ఇది కూడా. సో వీటన్నిటికీ కోట్స్ కూడా వచ్చేస్తాయండి, stitching అవుతున్నాయి. క్రీమ్ కలర్, దీనికి రెడ్ కలర్ వస్తుంది. సో ఇక్కడ వరకు రెండు వేల రూపాయలు మనం చూసింది. ఇకపై చూసేవి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లోనే. ఇవి కూడా ఏజ్ పెరిగే కొద్దీ ప్రైస్ కూడా మారుతూ ఉంటుంది. Fancy item.
టిష్యూ లెహెంగా, పైతానీ బార్డర్ వచ్చింది. పెద్ద సైజ్ ఇది, ఈజీగా నైన్ ఇయర్స్ పిల్లలకు కూడా వచ్చేస్తుంది లెహెంగా. అండ్ దీని మీద బ్లౌజ్ అండి. ఇది stitching చేయించింది. పదిహేను వందలు అంటే ఇంకా ఆలోచించకుండా తీసుకోవచ్చు. బయట మనకి మార్కెట్లో అవి లో క్వాలిటీవి అండ్ ఫ్యాబ్రిక్ అనేది డెఫినెట్లీ డిఫరెన్స్ ఉంటుంది మనకు వచ్చిన తర్వాత. ఇక్కడ stitching అయినవి ఈ ప్రైస్కి రావడం అనేది చాలా rare. Green with orange combination, just fifteen hundred rupees. ఇది లెహెంగా. బ్లౌజ్ ఏంటంటే ఇలా high neck, high collar neck తీసుకున్నారు. బ్యాక్ కూడా బటన్స్ వచ్చాయి, షార్ట్ స్లీవ్స్. మోడల్ అయితే చాలా బాగుంది. దీనికి కాంట్రాస్ట్లో గ్రీన్ కలర్ లెహెంగా. ఇది ఈజీగా టెన్ ప్లస్ ఇయర్స్ వాళ్ళకు కూడా వచ్చేస్తుంది. ఇవి అయితే క్రష్డ్, మనకి క్రష్ ప్యాటర్న్లో ఫ్యాన్సీ కంప్లీట్ వర్క్ వచ్చింది. ఇలా వస్తుంది కట్ వర్క్, ఇదంతా కర్దానా డీటెయిలింగ్, షార్ట్ స్లీవ్స్. ఇది క్రాప్ టాప్ లెహెంగా అండి. ఇది ఇది లెహెంగా బ్లౌజ్, దుప్పటా అవసరం లేదు వీటికి. కింద లెహెంగా కూడా మొత్తం వర్క్ వస్తుంది, బ్యాక్ కూడా. ఇది కూడా అంతే ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే. రెండు కలర్స్ ఉన్నాయి, టూ కలర్స్ కూడా ట్విన్నింగ్ చేయొచ్చు ఎవరికైనా కావాలి అంటే. సైజ్ గురించి డౌట్స్ ఉన్నా, ఇంకా ఏజ్ వైజ్ డౌట్స్ ఉన్నా కూడా పింగ్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి క్లియర్లీ ఏ డ్రెస్ కావాలో. సైజ్ మెన్షన్ చేయకపోతే మీకు అది వస్తుందో రాదో చెప్పలేము. మళ్ళీ వచ్చాక మీకు అది సరిపోకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పుడు సెవెన్ ఇయర్స్ పాప కంటే ఎయిట్ ఇయర్స్కి డ్రెస్సే తీసుకోండి, సో that next అయినా యూజ్ అవుతుంది. లెహెంగాస్ డ్రెస్సెస్లో పట్టు స్టైల్లో ఇంకొక రెండు ఉన్నాయండి, మేము మధ్యలో చూపించడం మర్చిపోయాము. ఇది ఆరెంజ్ విత్ రెడ్ కాంబినేషన్ వస్తుంది. మోడల్ బ్లౌజ్ కింద పెప్లం స్టైల్లో షోల్డర్ దగ్గర అండ్ షార్ట్ స్లీవ్స్ ఇచ్చారు. ఆరెంజ్ ఆరెంజ్ కన్నా కూడా పీచ్ అని చెప్పొచ్చు, పీచ్ అండ్ రెడ్ కాంబినేషన్ ఇది. ఇది రెండు వేల రూపాయలు, two thousand rupees. So cream with red combination ఇదైతే ఇంకా మోస్ట్ trending అని చెప్పొచ్చు. పెళ్లిలో కూడా వేయొచ్చు పిల్లలకి, అంత బాగుంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా మంచిగా ఇచ్చారు విత్ బ్లౌజ్. ఇది మీకు వితౌట్ బ్లౌజ్ అయినా క్యారీ చేయొచ్చు, విత్ బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు. Two thousand rupees only, shipping extra ఉంటుంది. సో ఇక్కడ నుంచి చూసేవి పెద్దవాళ్ళకి కోట లెహెంగాస్. మనం లాస్ట్ వీడియోలో కాక లాస్ట్ వీడియో చూపించాము, మొత్తం అయిపోయాయి, మళ్ళీ రీస్టాక్ చేయించి stitching చేయించారు. ఒక అప్డేట్ అనమాట మీకు ఇవ్వడం ఇది. ఎవరైతే మిస్ అయి ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇవి కోటా లెహెంగాస్, ప్యూర్ కోటా, శారీ కూడా కాదు, ఎందుకంటే మీకు టూ సైడ్స్ కూడా ఇలాగా టాజల్స్ వస్తున్నాయి. సో ఇది టాజల్ కదా ఇటు సైడ్, మళ్ళీ ఇటు సైడ్ కూడా టాజల్స్ వచ్చాయి. శారీ కటింగ్ అయితే మనకి ఇలా రాదు, వన్ సైడే టాజల్స్ వస్తాయి. సో ఇది ప్యూర్లీ లెహెంగా ఫ్యాబ్రికే. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మోడల్ బ్లౌజ్ చేయించారు. ఫ్రంట్ ఏమో స్కాలప్ వస్తుంది, కాంట్రాస్ట్ ఫ్యాబ్రిక్ తీసుకొని బ్యాక్ కూడాను మనకి ఇలాగా స్కాలపింగ్ ఇచ్చేసారు. Four thousand five hundred rupees అండి, ఏదైనా తీసుకోవచ్చు మీరు ఈ సెట్స్లో. దీనిలో కలర్స్ ఉన్నాయి మళ్ళీ. ఇది పర్పుల్ విత్ లావెండర్ కదా, ఇదేమో రెడ్ విత్ ఆరెంజ్ వస్తుంది. సో బ్లౌజ్ అయితే ఆల్మోస్ట్ అన్నిటికీ అలాగే డిజైన్ చేయించారు. ఫ్రంట్ ఇలాగా, బ్యాక్ ఇలా, బ్యాక్ ఓపెన్, కాటన్ లైనింగ్ వస్తుంది.
Full length dupattas, dupatta మీరు ఫుల్ డ్రేప్ చేసుకోవచ్చు. అండ్ హాఫ్ శారీస్లో పట్టు తర్వాత ఇవే బాగా ట్రెండ్ అవుతున్నాయి. కలర్స్ కూడా చాలా మంచిగా వచ్చాయి. లైట్ వెయిట్ ఉంటుంది క్యారీ చేయడానికి కూడా. Wine with pink colour dupatta కూడాను టూ సైడ్స్ బార్డర్స్ వస్తాయి. వన్ సైడ్ హెవీ బార్డర్, ఇంకొక సైడ్ మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. ఇది ఒక కలర్ అండ్ ఇది కాంట్రాస్ట్ అండి. ఇప్పుడు మనం వైన్ చూసాం కదా, దీనికి ఇది కాంట్రాస్ట్ అనమాట. Pink with wine. ఈ కలర్ కూడా బాగుంది, పింక్ విత్ ఆరెంజ్. ఫుల్ శారీస్లో ఎలా ట్రెండ్ అయిందో ఈ కలర్, ఇప్పుడు లెహెంగాస్లో కూడా అదే ట్రెండ్ తీసుకొచ్చారు. ఒక శారీ ట్విన్నింగ్ చేయాలి అనుకున్నా, అంటే ఆల్రెడీ పింక్ రెడ్ ఎవరి దగ్గర నుండి దానికి లెహెంగా లాగా ట్విన్నింగ్ చేయాలనుకుని తీసుకోవచ్చు. ఇవి ఫ్రీ సైజ్లో వస్తాయి. మీరు వచ్చాక ఖర్చు ఉంటుంది లోపల, మీరు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇదంతా ఖర్చు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ బ్యాక్ కూడా మీకు చూపించాను కదా, అన్నిటికీ అలాగే వస్తుంది blouse design. Four thousand five hundred rupees.